నమస్తే, THE 9 news కి స్వాగతం. మంత్రి గారి కుటుంబంపై మరియు మంత్రి గారి పిఎస్ పై ఇటువంటి ఆరోపణలు రావడం దురదృష్టకరం. ఈ ఆరోపణలు అన్నింటికీ మంత్రి గారిదే బాధ్యత. ఎందుకంటే బాధిత మహిళ మంత్రి వద్దకు వచ్చి తనకు న్యాయం చేయాలని కోరినప్పుడే మంత్రి గుమ్మడి సంధ్యారాణి తనకు న్యాయం చేసి ఉంటే ఇప్పుడు విషయం ఇంతవరకు వచ్చి ఉండేది కాదు అని, ఈ విషయంలో వైసీపీ పార్టీపై నిందలు వేయడం సరికాదు అని, మేము గాని మా పార్టీ గాని మహిళలను అడ్డం పెట్టుకొని రాజకీయాలు చేయవలసిన అవసరం లేదు. మంత్రి గారు కనీసం మానవత్వం లేకుండా ప్రవర్తిస్తున్నారు.
ముఖ్యంగా సాలూరుకు సంబంధించిన ఒక బాధిత మహిళ, ఒక ఉద్యోగురాలు, మరి ఇక్కడ మంత్రిగా ఉన్న గుమ్మడి సంజయరాణి గారి పిఏ సతీష్పై మీడియా ద్వారానైతేనేమి లేదా పోలీస్కి ఇచ్చిన కంప్లైంట్ ద్వారానైతేనేమి కొన్ని ఆరోపణలు చేయడం జరిగింది. అయితే ఈ విషయం గురించి నేను ఇంతవరకు మాట్లాడలేదు. అసలు మాట్లాడవలసిన అవసరం కూడా నాకు లేదు. ఎందుకంటే సంబంధం లేని, మనకు సంబంధం లేని అంశం అది. అది మహిళా అంశం. అది మహిళలు చూసుకుంటున్నారు, మహిళా సంఘాలు చూసుకుంటున్నారు అని కూడా లేదు. అయితే ఈరోజు ఎందుకు మాట్లాడవలసి వచ్చిందంటే, తన రాజీనామా లేఖలో కూడా బందాపు సతీష్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద ఆరోపణలు చేశారు. అంతేకాకుండా గౌరవ మంత్రి సంజయ్ రాణి గారు కూడా నిన్న ప్రెస్ మీట్ పెట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద మా పేరు చెప్పనప్పుడు కూడా నా మీద ఉన్నట్టు కూడా ఆరోపణలు స్పష్టంగా ఆమె ప్రెస్ మీట్ అంటే వింటే స్పష్టంగా తెలుస్తుంది. నిజంగా ఇటువంటి సంఘటన గురించి మాట్లాడడానికి నాకు బాధగా ఉంది. ముఖ్యంగా ఇటువంటి ఆరోపణలు మంత్రి గారి పిఏ మీద కానీ మంత్రి గారి కుటుంబం మీద రావడం కానీ దురదృష్టకరం. అంటే ఈ నియోజకవర్గం పెద్దగా ఉండేటప్పుడు ఎవరు ఏది చెప్పినా వినాలి. కులాలు, మతాలు, రాజకీయాలు, పార్టీలతో సంబంధం కాదు. ఇక్కడ మానవత్వం కూడా ఉండాలి. అది ఎటువంటి పరిస్థితులు మనం రిక్వెస్ట్ చేస్తున్నారో మనం అర్థం చేసుకోవాలి. లేదు అంతే తప్ప కానీ ఏదైనా జరిగితే, ఏదైనా జరిగిపోతుంటే దాని మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని, సాక్షిని తిట్టి, జగన్ను తిడితే చంద్రబాబు నాయుడు మెచ్చుకుంటారు. ఇక్కడ జరిగిన పొరపాట్లు కానీ తప్పులు కానీ ఏమి కనిపించమని ఆలోచనతో ఇక్కడ మంత్రి గారు కానీ వాళ్ళ మిగతా నాయకులు కానీ ఉన్నారు. ఇలా జరగడానికి కారణము మంత్రి గారే నేను అంటాను నేను. అదేవిధంగా ఆ బాధిత మహిళ కూడా పాచిపెంట మండలంలోని పాంచాలి స్కూల్లో ఆఫీస్ సబార్డినేట్గా, అంటే అటెండర్ అనమాట, అటెండర్గా పనిచేస్తున్నారు. ఆమె చెప్పిన ప్రకారము నాకు 2 సంవత్సరాలు కూడా కాలేదు, నన్ను అక్కడి నుంచి బదిలీ గుమ్మలక్ష్మీపురం దూర ప్రాంతం చేశారు. నాకు 3 ఆడపిల్లలు, అందులో ఒకరికేమో గుండె జబ్బు ఉన్నది, కాబట్టి ఇక్కడే ఉంచమని గౌరవ మంత్రి గారి దగ్గరికి వెళ్ళి బతిమాలితే ఆమె నన్ను చేదరించుకున్నారు, గసిరేశారు. చేస్తే చేయి ఉద్యోగం, చేయకపోతే మానే అని చెప్పారు అని ఆ మహిళ చెప్తున్నది. నేను చెప్పినది కాదు అసలు. ఒక ప్రజాప్రతినిధిగా ఉండేటప్పుడు ఆ మహిళ చెప్పింది తప్ప ఒప్ప పక్కన పెట్టండి, మానవత్వంతో ముందు ఆలోచించాలి. ఎందుకంటే ఆమెకు తండ్రి లేడు, భర్త లేడు అని ఆమె చెప్తున్నది. కాబట్టి సాలూరు కాకపోయినా సాలూరుకు దగ్గరలోనే మన మానవత్వంతో ఆలోచించి వేయించుంటే బాగున్నట్లేదు. ఎక్కడో ఒక సాలూరు దగ్గరలోనే ఆ ఉద్యోగ మహిళ ఏం చెప్పిందో నిజమా అబద్ధమా అనేది కంప్లైంట్ ఆమె ఇచ్చింది. ఇక్కడ సాక్షి టీవీకి చెప్పింది, పార్వతీపురంలో ఎస్పీ దగ్గరికి వెళ్ళేటప్పుడు అక్కడ కూడా ప్రెస్ మీట్ పెట్టి చెప్పారు. అక్కడ అనేక అనేక ఛానల్స్ నుంచి వచ్చాయి, ఒక సాక్షే కాదు అసలు, అనేక ఛానల్స్ నుంచి వచ్చేవి. అంతటితో నాకు లేదు కదా, ఎస్పీ కంప్లైంట్ ఇచ్చారు, కంప్లైంట్ ప్రకారం ఎఫ్ఐఆర్ కట్టారు 145/2025. దాని మీద దర్యాప్తు చేస్తున్నారు. ఇప్పుడు ఆమె చెప్పిన దాంట్లో నిజమెంత అబద్ధం అనేది తేలుస్తారు అధికారులు. అధికారం ఉన్నది మీరే కదా, మేము కాదు కదా. మీరు చేసిన తప్పు వల్ల ఆమె బాధపడిందో ఇబ్బంది పడిందో ఏం జరిగిందో తెలియదు. మీ పిఎం మీద చెప్పారని మీ ఎవరే చెప్పుకుంటున్నారు బయట. అనేక సార్లు మేము వెళ్ళి చెప్పాము సంజయ్ రాయన్ గారికి, వినుంటే బాగున్నాను మీ వాళ్ళు చెప్పుకున్నారు, మేము కాదు. అప్పుడైనా విని పిఏకి పిలిచి చెప్తే బాగుంటుంది. పక్షపాతంగా దర్యాప్తు చేయవలసిన అవసరం ఉన్నది, వాస్తవాలు చెప్పవలసిన అవసరం ఉన్నది. ఎందుకంటే మీ వారికి వచ్చారంటే రేపు మళ్ళీ వాళ్ళు కోర్టుకు వెళ్లకుండా ఆగరు ఎవరైనా సరే. ఇప్పటికే అమ్మాయి కోర్టుకు వెళ్ళి ఆమె ఆగిపోయిన ట్రాన్స్ఫర్ని కూడా తీసుకొని చేయించుకున్నది అసలు. ఎవరి తప్పు అయితే వారు శిక్షించండి, తప్పేమి లేదు అసలు. ఇవి కాకుండా మీరు అందరు చూస్తున్నారు అసలు ఇది. ఇక సోషల్ మీడియా అనేది ఉంటుంది అసలు. సోషల్ మీడియాలో మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఉంటారు, టీడీపీ తరఫున ఉంటారు, జనసేన తరఫున ఉంటారు. ఉన్న వాళ్ళు సోషల్ మీడియాలో జాగ్రత్తగా పెట్టుకోవాలి అసలు. నేను ఈ సతీష్ని కావచ్చు, లేకపోతే అక్కడున్న బోరా అఖిల్ కావచ్చు, లేదా హర్షన్ కావచ్చు, లేకపోతే ఐటీడీపీ అని కొంతమంది మెసేజ్ పెడితే వాళ్ళు కావచ్చు. ఎప్పుడైనా నేను వాళ్ళ గురించి ఎప్పుడైనా ఎక్కడైనా ఒక్క మాట అయినా అన్నానా నేను?
ఎప్పుడైనా కలిసి సతీష్ నాకు ఎక్కడ అప్పుడప్పుడు కనిపిసి విష్ చేస్తుంటాడు, నేను కూడా విష్ చేసుకుని వెళ్తుంటాను. ఎప్పుడైనా ఒక మాట అయినా అన్నాను ఎక్కడైనా సరే వాళ్ళు బాధ కలిగించేటట్టు, ఇబ్బంది కలిగించేటట్టు. కానీ నా మీద కూడా వాళ్ళు సోషల్ మీడియాలో పెట్టున్నారు. వదిలేస్తాను అనుకోకండి, సమయం కోసం చూస్తున్నాను. వదిలేస్తాను అనుకోకండి, సమయం కోసం. అందులో బంద్ సతీష్ ఉన్నారు, దాంట్లోనే మినిస్టర్ ట్యాఫ్ అని కొంతమంది పెడుతున్నారు. వాళ్ళ ఫోన్ నంబర్లు అందరితో కూడా మేము డౌన్లోడ్ చేస్తున్నాం. ఈ పేపర్లు ఇవిగోండి, ఇవన్నీ కూడా ఇవన్నీ డౌన్లోడ్ చేస్తున్నాం. మా దగ్గర జాగ్రత్తగా దాస్తున్నాం. ఇక పోలీస్ స్టేషన్కి ఇవ్వాలి కదా, ఇవన్నీ కూడా దాస్తున్నాం. అంత తేలిక గిడిచి పెట్టేస్తాం అనుకుంటున్నారా? నేను మీ జోక్యం ఎప్పుడైనా వచ్చానా? పోనీ మీకు ఏ విషయంలో బాధ పెట్టానా? ఏ విషయంలో ఇబ్బంది పెట్టానా? నేను ఎప్పుడు కలుగు చేసుకోలేదు అసలు ఇది. కాబట్టి వాళ్ళకి మెసేజ్లు పెట్టిన వాళ్ళు ఇడిచిపెట్టేస్తాం అనుకోకండి.